Hi friends, Sai Mounika tailors అండి, కేజీఎం. మీకు ఫ్రెంచ్ కట్ బ్లౌజ్ ఎలా కటింగ్ చేయాలో చూపిస్తున్నాను. డ్రాయింగ్ అయితే గీసుకున్నాం. బ్యాక్ అయితే ఎలా రావాలో, బ్యాక్ హోల్ పెట్టుకోవాలి, బోట్ వస్తుంది అనమాట. దానికైతే బటన్ అయితే పెట్టుకుంటాం. కటింగ్ అయితే చేస్తున్నాను. హ్యాండ్స్ మోడల్ పెడతాను అనమాట. కొలతల బ్లౌజ్ అనమాట. హ్యాండ్ అయితే 10 ఇంచెస్ తీసేసుకున్నాం. ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని కటింగ్ రాని వాళ్ళు కూడా ఈజీగా కటింగ్ చేయొచ్చు అనమాట. బ్యాక్ పెట్టుకునండి, అలా డ్రాయింగ్ అలా గీసేసుకుని శంఖ మధ్యకి పెట్టుకుని డ్రాయింగ్ వేసుకుని కింద అయితే 6 పెట్టుకుని పైన అయితే 12 ఉంటే సరిపోతుంది. డ్రాయింగ్ అయితే గీసేసుకుందాం. కింద షేప్ మాత్రం కరెక్ట్గా గీసుకోవాలి.
ఇప్పుడు సైడ్ ముక్క ఉంటుంది కాబట్టి అది క్రాస్ వేసుకుని తీసుకోవాలండి. అయితే ముక్క షేప్ పెట్టుకుని డ్రాయింగ్ అయితే మనం గీసేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఎంత కటింగ్ రాని వాళ్ళైనా సరే చాలా ఈజీగా ఫ్రెంచ్ కట్ బ్లౌజ్ కటింగ్ చేస్తారు. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబర్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఆడవాళ్ళకి సపోర్ట్ చేస్తారంటారు కదా, లేడీస్కి అలా సపోర్ట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో అడగండి. నేనైతే చాలా ఈజీగానే కటింగ్ చేస్తాను, ఎందుకంటే అందరికీ వర్క్ నేర్పించాను కాబట్టి కటింగ్ చేయడం బాగా అలవాటు కాబట్టి నేను కటింగ్ చేస్తాను.